Welcome to City Luxettipet Daily News. Luxettipet పట్టణ స్థానిక విశ్రాంతి భవన ఆవరణలో రాహుల్ గాంధీ ఎమ్మెల్యే వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాహుల్ గాంధీ జన్మదిన కేక్ ను కట్ చేసి స్వీట్లు కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్ మాట్లాడుతూ, లేదా బడుగు వర్గాల అధినేత ప్రధానమంత్రి హోదాలో కాంగ్రెస్ కార్యకర్తలు చూడాలని కోరుకుంటున్నారని తెలిపారు. దేశం కోసం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణంగా అర్పించారని, అటువంటి నాయకులు ఎప్పుడూ కాంగ్రెస్ కార్యకర్తలు మరవకుండా వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్, కాంగ్రెస్ నాయకులు నవాబ్ ఖాన్, గుత్తికొండ శ్రీధర్, వెంకటస్వామి గౌడ్, అమీర్ ఖాన్ మరియు కాంగ్రెస్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ మంచాల జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు గౌరవనీయులు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా లక్ష్పేట్ మున్సిపాలిటీ నుండి వచ్చేసినటువంటి జిల్లా ఉపాధ్యక్షులు గౌరవనీయులు చింత అశోక్ కుమార్ గారికి, అలాగే మాజీ ఎంపీపీ వెంకట సామన్న గారికి, మైనార్టీ నాయకులు నవాబ్ గారికి, జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శి గుత్తికొండ శ్రీధర్ గారికి, అలాగే వార్డు అధ్యక్షులు హాజీ గారికి, మరియు అమీర్ గారికి, దేవా గారికి, రాజు గారికి, అలాగే సీనియర్ నాయకులు లచ్చన్న గారికి, రవీంద్రన్న గారికి, అలాగే అజర్, ఫేరోజు, రాకేష్, బ్రహ్మన్న, హఫీజు, రఫీక్, పేరు పేరున అందరికీ పేరు పేరున నమస్కారాలు జరుపుకుంటూ, ధన్యవాదాలు జరుపుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం మనము మన అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారు వారి పుట్టినరోజు సందర్భంగా వారు అష్ట ఆరోగ్యాలతోని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని.
వివిధ అధ్యక్షులు, లక్షపేట వార్డు నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు మరియు మైనార్టీ నాయకులు నవాబ్ గారు, ఎస్సీసీఎల్ గుత్తికొండ శ్రీధర్ గారు మరియు సీనియర్ నాయకులు మా వెంకటస్వామి గారు మరియు వివిధ వార్డు నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు రమేష్ గారు, మా రవి గారు, చంద్రమౌళి గారు మరియు మిత్రుడు ఆమీర్ గారు, అందరికీ కూడా మన ఎన్ఎస్యుఐ రాకేష్ గారు, లచ్చన్న గారు, బ్రహ్మం గారు మరి పిలవగానే వచ్చి ఈ కార్యక్రమాన్ని అటెండ్ చేసి మరి మాకు ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ అవ్వడం చాలా సంతోషకరం.
అందరి పేరు పేరు రచన.
మరి రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రను పెట్టి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పోయినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఆనాడు కూడా మా లక్షపేట ఎమ్మెల్యే గారు, ప్రజెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు గారు, సురేఖమ్మ గారు దాదాపు మా లక్షపేట నుంచి ఒక 200 మందిని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఒక 500 మీటర్ల జెండాను అక్కడ ఆవిష్కరించి రాహుల్ గాంధీ తోటి అవన్నీ మాకు ఆనాడు మేము రాహుల్ గాంధీతో నడవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేపట్టినటువంటి మా ప్రేమసాగర్ రావు గారు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా జిల్లా అధ్యక్షులు సురేఖమ్మ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మరి కాబోయే భావి భారత ప్రధానిగా మన రాహుల్ గాంధీ గారిని ఎన్నుకొని మనందరం మన బడుగు బలహీన వర్గాలకు సేవ చేయడానికి తీసుకోవాలని నేను అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్ గారి ఆధ్వర్యంలో భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం మా జిల్లా అధ్యక్షురాలు సురేఖమ్మ గారు మరియు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమసాగర్రావు గారి ఆదేశానుసారం ఈ లక్షెట్టిపేట ఐబీలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ గారికి మరియు నా తోటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వీరందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ రోజు భారతదేశంలో ఏకైక వ్యక్తిగా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిన ఏకైక చరిత్ర నిలదొక్కున్న ఏకైక వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. ఆ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం లక్షెట్టిపేట పట్టణంలో మాకు అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ హాస్పిటల్లో కానీ ఎక్కడ కానీ పళ్ళు అవి పంచడానికి ఇప్పుడు బయలుదేరుతున్నాము. అంతేకాకుండా కాబోయే భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చూడాలని.